Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్వి సేవా వేదిక చైర్మన్ ఎల్వి కుమార్ ఆధ్వర్యంలో వివేకానంద నగర్లోని ఠాగూర్ హరిప్రసాద్ రీహాబిలేషన్ విద్యాలయంలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎల్వి సేవా వేదిక సభ్యులు మానసిక దివ్యాంగ విద్యార్థులతో సరదాగా గడిపి వారిని ఆప్యాయతగా పలకరించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారికి పుస్తకాలు, డ్రాయింగ్ బుక్స్, కలర్ పెన్సిళ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎల్వి కుమార్ మాట్లాడుతూ మానసిక దివ్యాంగ విద్యార్థులతో కలిసి బాలల దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఇక్కడి ఉపాధ్యాయులు ఎంతో శ్రమించి విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారని, వారి సేవలు మరవలేనివని అన్నారు. రీహాబిలేషన్ సెంటర్ కు తన వంతుగా సహాయ సహకారాలు అందజేస్తానని తెలిపారు. కార్యక్రమంలో సభ్యులు కృష్ణమూర్తి, హరిబాబు, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
ప్రత్యేకంగా చెప్పండి.
అదిగో
Thank you, thank you. Good boy, good boy.
అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, అది వెంకటాచల మకిలో నటము. అదిగో బ్రహ్మాండుల కపురూపము, అది వెంకటాచల మకిలో నటము. అదిగో బ్రహ్మాండుల కపురూపము, అదిగో నిత్య నివాసం అఖిల మునులకు, అదిగో నిత్య నివాసం అఖిల మునులకు. అది చూడుడు అది మొక్కుడు ఆనందమయము, అది చూడుడు అది మొక్కుడు ఆనందమయము. అదిగో అల్లదిగో శ్రీ హరివాసము.
అక్కడ మీరు గ్రేట్ కదా. Okay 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 bye bye bye. Thank you, thank you so much. Happy Children's Day, happy Children's Day. ఈరోజు జాతీయ చిన్నారుల దినోత్సవం సందర్భంగా మరి ఎల్వి సేవా వేదిక ఆధ్వర్యంలో ఈ ఠాగూర్ హరిప్రసాద్ మెంటల్లీ డిజబిలిటీ పిల్లల్ని పలకరిద్దామని చెప్పని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ప్రిన్సిపల్ హరీష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వాసవి యూట్యూబ్ మా చైర్మన్ గారు శ్రవణ్ కుమార్ గారికి, జనా న్యూస్ జనార్దన్ గారికి, కృష్ణమూర్తి గారికి, నాతో విచ్చేసిన పెద్దలకు, ఈ స్కూల్ అందరు టీచర్స్, వీళ్ళని కంట్రోల్ చేసే అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నిజంగా ఈరోజు చూస్తుంటే హృదయం ద్రవించిపోతుంది. ఈ ఠాగూర్ హరిప్రసాద్ మెంటల్లీ డిస్లొకేటెడ్ వాళ్ళ కోసము వీళ్ళు చేస్తున్న సేవలు మాత్రం మరవలేని సేవలు, మరపురాని సేవలు. నిజంగా పిల్లలకి ఏమీ తెలియదు అంటే వాళ్ళ ఐక్యూ అనేది నైంటీ పర్సెంట్ పైన ఉంటేనే మనం సమాజంలో మనం అన్ని గుర్తించగలుగుతాం, అన్ని చెప్పగలుగుతాం అంటే సార్ చెప్పారు ఇప్పుడే. మరి వీళ్ళకి ఇరవై నుంచి ఉంటుంది ఐక్యూ. అలాంటి ఐక్యూ ఉన్న వాళ్లను వీళ్లకు ఏ రకంగా అలవాటు చేయాలి, దైనందిన వాళ్ళ వాడకం కానీ, వాళ్ళ ప్రతిరోజు చేసుకోవాల్సిన బ్రష్ చేసుకోవాలన్నా, స్నానం చేయాలన్నా, బట్టలు వేసుకోవాలన్నా, వాళ్ళు ఒక గుర్తుపట్టాలన్నా కూడా అమ్మ అంటే ఏంది, నానంటే ఏంది, బేసిక్గా వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ నేర్పడం ఇక్కడ చూస్తే మాత్రం చాలా ఇదొక సేవ, మామూలు సేవ కాదు. ఈ టీచర్లకు కానీ ఈ మాతలకు కానీ చేతులెత్తి దండం పెడతా ఉన్నా. నిజంగా మీరు చేసే గొప్ప సేవ. ఠాగూర్ హరిప్రసాద్ గారు స్థాపించిన ఈ సంస్థ ఈరోజు వంద మంది పిల్లలతో ఈరోజు ఇక్కడ నడుపుతున్నారంటే నాకు చాలా హ్యాపీ. ఈరోజు నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకంటే ఇంతమంది పిల్లల మధ్యలో ఈ చిల్డ్రన్స్ డే రోజు గడపడం అంటే చాలా సంతోషం. ఏమైనా కూడా చంద్రుడికో నూలు పోగులాగా నేనేదో వాళ్ళని కలిసి వెళ్ళాలని ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఈ వీళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలి, త్వరగా దైనందిన జీవితంలోకి వీళ్ళు కూడా రావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాము. ఏదేమైనా కూడా ఈరోజు చూస్తే ఎంతో మందికి మార్పు, వాళ్ళు వచ్చినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంటుంది నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే నాకు చాలా కడుపు నిండుగా ఉంది. ఎందుకంటే భగవంతుడు జన్మనిచ్చాడు మనకి. మరి మనము అన్ని అన్ని పార్ట్స్, చేతులు, కాళ్ళు, మెదడు అన్ని మంచిగా ఉండి మనం ఎంతో అదృష్టవంతులుగా మనం కొనసాగుతున్నాం. మరి మన అదృష్టాన్ని ఈ పిల్లలకు కూడా భగవంతుడు ప్రసాదించాలి. చక్కగా వీళ్ళు కూడా దైనందిన జీవితంలోకి వచ్చి వీళ్ళు కూడా మనలాగా సొసైటీలో గడపడానికి ఆ దేవుడు వీళ్ళకి అవ అనుగ్రహం ఇవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి హరీష్ సార్కి, మళ్ళీ మొత్తం టీచర్స్కి కానీ వీళ్ళకి కానీ శిరస్సు వంచి ధన్యవాదాలు, నమస్కారం.
On the occasion of Children's Day, we are happy that L V Kumar గారు ఇక్కడ వచ్చారు on behalf of L V Seva Kendram. So every year we do, on the occasion of Children's Day, we do conduct a multi-diagnostic health camp, and uh, it is coincidence that even sir has come today and he has seen the activities of Thakur Hari Prasad Institute, and we are also like happy that uh, you know there through people like you awareness and sensitization is also happening. So we wish you all the best. You continue this uh, good work in your lifetime also, sir.
మానసిక వికలాంగుల సేవా సంస్థలో ఎల్వి కుమార్ గారు వచ్చి ఒక కొన్ని నిమిషాల్లోనే మనం ఈ- ఈ పిల్లలకి జరిగే పునరావాస కార్యక్రమాలను అవగాహన చేసుకోగలగటం, వాళ్ళతో గడపాలని అనుకోవటం, వాళ్ళ యొక్క బాగోగులను తెలుసుకుని వాళ్ళని అభినందించి చూడటం వేరు, వినటం వేరు. స్వయంగా ఆయన పొందిన అనుభూతిని మనందరితో షేర్ చేసుకో షేర్ చేసుకుని వారికి వారి యొక్క ఉన్నతిని, వారి యొక్క అభివృద్ధిని కోరుకున్నందుకు భగవంతుడు వారికి, సంస్థకి, పిల్లలకి కూడా అన్ని విధాల మేలు చేకూర్చి చేస్తారని ధన్యవాదాలు తెలియజేస్తాను.